జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞా నాలుగో అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం నుంచి ఇరవై మూడో శ్లోకాన్ని తెలుసుకుందాం. గత సంగస్య ముక్తస్య జ్ఞానవాస్థిత చేతసః యజ్ఞాయాచరత కర్మ సమగ్రం ప్రవీల్యతే. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే గత సంగస్య అంటే సర్వదా ఆసక్తి రహితులు. మనం ఇంతకుముందు ఏం చెప్పాము, ఉన్నదాంతో ఉన్న ఇంతకుముందు శ్లోకంలో అప్పుడు అప్రయత్నంగా వచ్చిన లాభంతో సంతృష్టి పడేవాడు, అంటే అప్పటికప్పుడు ఏ ఏదొస్తే దాంతో సంతృప్తి పడేవాడు. అది ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ఈ శ్లోకంలో సర్వదా ఆసక్తి రహితుడు, దేని మీద ఆసక్తి లేనివాడు చెప్తూ, ముక్తస్య అంటే ముక్తస్య దేహాభిమానం, దేహం మీద కూడా ఇప్పుడు అభిమానం లేదు ఈ ఈ యొక్క యోగికి. అలాగే జ్ఞానవాసిస్త చేత సహా అంటే పూర్తిగా భగవంతుడి యందే నిరంతరం మనసును ఆయన ఆయన యందే మనసును పెట్టుకొని ఎవరైతే చేస్తారో. ఇక్కడ ఇంకొక మాట చెప్పాడు, యజ్ఞ ఆచరత అంటే ఓన్లీ యజ్ఞార్థం కోసం, అంటే యజ్ఞం కేవలము లోకహితార్థం కోసమే ఇతను కర్మలు చేస్తాడు అని తెలియజేస్తాడు. ఆచరత అంటే కర్మల్ని చేస్తాడు. అతని కర్మలు ఏమవుతాయి? కర్మ సమగ్రం వి ప్రవీలితే, అతని కర్మలు కూడా అన్నీ కూడా విలీనమవుతాయి అంటే అంటే ఇంకేముండమంటున్నాడు. అంతే. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకున్నాం ఇప్పుడు సంచిత, ప్రారబ్ధ, ఆగామి. ఇప్పుడు మనం సంచిత కర్మలో ఉన్నాం. ఈ సంచిత కర్మలు మనకి వచ్చేసి ప్రారబ్ధ కర్మ ద్వారా కొంత సంచితం అనుభవిస్తున్నాం. కాబట్టి ఇక్కడ సంచితంలో ఉన్నటువంటి మనకు ప్రారబ్ధంలో ఉన్నటువంటి రెండు కూడా ఎలా భగ్నం అవుతున్నాయి అంటున్నాడంటే, ఇక్కడ మనకి ఇప్పుడు పెద్ద గడ్డివాము ఉంది. పెద్ద గడ్డివాములో ఒక చిన్న నుప్పురవ్వ వేస్తుంది. నుప్పురవ్వ వెలిగిందనుకో ఏమవుతుంది? ఆ గడ్డివాము మొత్తం ఒక చిన్న నుప్పురవ్వ చాలు, గడ్డివాము మొత్తం దగ్ధం అవుతుంది. అలాగే ఇతను చేసే ఈ కర్మల వల్ల ఈ విధంగా ఎప్పుడైతే దేహ మనం ఇవన్నీ లేకుండా చేస్తాడో, సర్వదం సర్వం జగన్మయం, సర్వం సర్వం వాసుదేవమయం, ఎప్పుడైతే సర్వం భగవంతుడమయం, మనసు అంతా కూడా ప్రతి జీవిలోనూ ప్రతి చెట్టు పుట్టలోనూ అన్నింటిలో కూడా ఎప్పుడైతే భగవంతుని చూడగలుగుతాడో అతని కర్మలన్నీ కూడా విలీనమవుతాయి అని చెప్తున్నాడు. దీనివల్ల ఏమవుతుంది? ఇతను ఇంతకుముందు చేసిన పాపకర్మ కూడా దా నశిస్తుంది చెప్తున్నాడు. ఎలా నశిస్తుంది అంటే గడ్డివాము మీద నిప్పు ఎలా పడితే గడ్డివాము మొత్తం దగ్ధమవుతుందో అలాగే కర్మలన్నీ కూడా విలీనమవుతాయి అని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి భగవద్బంధులారా, నిత్యము భగవద్గీత శ్లోకాన్ని మీకు అందిస్తున్నాము. దీన్ని వినే ప్రయత్నం చేయండి. మీకు మీలో మీకు కొంత మార్పు వస్తుంది. మీకు మంచి దానికి ఇష్టమైన వాళ్ళకే షేర్ చేసుకోండి. ఎందుకంటే భగవద్గీత అనేది కృష్ణ భగవాన్ ఏం చెప్పాడంటే దీన్ని ఇష్టమైన వాడికి తన ఇష్టమైన భక్తుడికి తెలియజేయమంటున్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఎక్కడ కూడా ఈ వాక్యంలో బలవంతం ఎక్కడ పెట్టట్లా, ఇష్టమైన భక్తులకే తెలియజేయండి. ఎందుకంటే కృష్ణుడు దొరకటం కూడా, ఆ కృష్ణ భక్తి దొరకటం కూడా, వైష్ణవ భక్తి దొరకటం కూడా, భగవంతుడు దొరకడం కూడా, భగవంతుని ఆశ్రయించడం కూడా అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మనం అలా భగవద్గీత అన్నీ చేరుకుంటూ చేరుకుంటూ భగవద్గీతతో ప్రయాణం చేస్తామట. అలా ప్రయాణం చేయడం కూడా మనం పూర్వజన్మ సుకృతం అని భావించాలి. కాబట్టి భగవద్బంధులారా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.